హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు Krishnashtami కదండి, పూజ ఉందనేసి త్వరగా లెగిసాను. ఫోర్ కల్లా లెగిసాను. లెగిసి ఇంకా ఉదయం మార్నింగ్ అంటే ఫ్రైడే పూజ ఒకటి చేశాను కదా ముందు రోజు, అవన్నీ పువ్వులన్నీ తీసుకోవాలి కదా. ఇంకా ఈరోజు మార్నింగ్ పూజ చేసి ఇంకా నేనైతే విజయవాడ వెళ్ళాలండి. అక్కడ మ్యారేజ్ ఉంది కదా, అందుకనేసి వెళ్తున్నాము. మాకు విజయవాడ అంటే చాలా దూరం కదా. ఇంకా నేనైతే ఇంక రెడీ అవుదామనేసి పూజకైతే అన్నీ చేసుకుంటున్నాను. చాలా చీకటిగా ఉంది, బయట తుడ తుడదామనేసి వచ్చాను. ఇంకా లైట్ వెళ్ళి చూడండి ఎంత చీకటిగా ఉందో. సో ఇంకా పూజకైతే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టేసి ఇంకా పూజకైతే రెడీ అయిపోతున్నాను. ఒక ప్లేట్ పెట్టేసి సోమవారం పెట్టి పిన్నెల్లి గారు ఉంది, పిన్నెల్లి గారికి కూడా ఒక మూడు బొట్లు పెట్టాను. అలాగే మన దగ్గర గోవు ఉంటుంది కదా, ఏ గోవు అయినా పర్వాలేదు, అలా గోవు కూడా పెట్టేసి గోవుకి అయితే బొట్లు పెట్టేసాను. ఇంకా చిన్న చిన్న కృష్ణుడి బొమ్మలు ఉంటాయి కదా, చిన్న చిన్న కృష్ణయ్యలు ఉంటారు, నా దగ్గర అయితే కృష్ణుడి బొమ్మలు ఉంటాయి. సో అవన్నీ తెచ్చుకొని ఇంకా పూజ అయితే నీట్గా చేసుకున్నాను. అలాగే వినాయకుడిని అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ తొలి పూజ మనకి వినాయక పూజ వస్తుంది కదా, అలాగే మనం పూజ చేసేటప్పుడు కూడా వినాయకుడికి పూజ చేస్తాం కదా ఫస్ట్. ఇంకా అందుకనేసి వినాయకుడిని పెట్టేసి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే పెద్ద విగ్రహాన్ని పెట్టాను, రాధాకృష్ణుల విగ్రహాలు విగ్రహం ఉంది నా దగ్గర. ఆ విగ్రహాన్ని పెట్టయితే ఇక్కడ పూజ చేసుకున్నాను. ఇక్కడ చిన్న కృష్ణ అనేది పెట్టాను, కలువ పూలు పెట్టేసి. మా Krishnashtami పూజ అయితే సింపుల్గా ఇలా చేసుకున్నాను, ఎందుకంటే నాకు అసలు క్యాంప్ ఉంది కదా, సో అందుకనేసి నైవేద్యాలు ఏమీ వండలేదండి. వడపప్పు కృష్ణుడికి ఇష్టమైనవే పెట్టాను, వడపప్పు, వెన్న, పాలు, ఇంకా అటుకులు కూడా మంచిది. కాకపోతే అటుకులు నేను తెచ్చి ఉంచాను కానీ అవి బాగాలేదు, అప్పటికప్పుడు చూసాను కదా ఇంకా అవ్వలేదు. ఇంకా మార్నింగ్ వేరం చేస్తున్నాను కదా అందుకనేసి. ఇంకా నాకైతే గణపయ్య పూజ అయితే ఇక్కడ అయిపోయింది, వినాయకుడిది చేసుకున్నాను. చేసుకున్నాక కృష్ణుడికి అయితే చేసుకుంటాను. అలాగే నెమలి పింఛం కూడా ఉంది కదా, అందుకని అందుకనేసి సోమవారం వెనక్కి అయితే నెమలి పింఛం కూడా పక్కన పెట్టాను. కృష్ణయ్యకి ఏమేమి ఇష్టమో మన దగ్గర ఉన్నవి అయితే పెట్టుకుంటే మంచిది కృష్ణయ్య దగ్గర, లేకపోతే ఏమీ చేయలేం కదా. ఎలాగ ఉన్నాయని పెట్టాను. ఇంకా వినాయకుడి పూజ అయిపోయింది కదా, ఇంకా కృష్ణయ్య పూజ అయితే చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే అక్షంతలు వేస్తున్నాను, తర్వాత పసుపు కుంకుమ వేసి చేసుకుంటాను. ఇంకా పువ్వులతో అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు Krishnashtami కదండి, ఇంకా కృష్ణుడు ఏవైనా పాటలైనా స్తోత్రాలైనా ఏవి ఉన్నా పర్లేదు చదువుకోవచ్చు.
అష్టకం చదివిన చాలా మంచిది ఈరోజు. ఇంకా కృష్ణుడికైతే ఇంకా గులాబీ పూలు అంటే పెట్టాను. ఇవి సెంటు గులాబీ అంటారు, నాటు గులాబీ అంటారు కదా, సో అవి అండి చాలా స్మెల్ కూడా బాగుంటుంది. సోమవారికి చాలా ఇష్టం కదా అలాంటివి. ఇంకా పువ్వులు అయితే అల్లి తీసుకున్నాను. అలాగే మారేడు దళం అంటే సోమవారికి ఇష్టం కదా, మారేడు దళం కూడా కొన్ని తెచ్చుకున్నాను. కొన్ని తెచ్చేసి అయితే ఇలా సోమవారికి అయితే సమర్పించుకున్నానండి. వైట్ గులాబీ కూడా పెట్టాను. చిన్న కృష్ణుడు నైట్కి పుడతారు కదా కృష్ణయ్య, సో నేనైతే ఉదయాన్నే పూజ అయితే చేసుకుంటున్నాను. నైట్ చేసుకున్న పర్వాలేదండి, కాకపోతే అప్పుడు కష్ట Krishnashtami అదే తిథిలు ఉండాలి, అష్టమి తిథులు ఉంటే పర్వాలేదు. కృష్ణుడికి ఇష్టమైన గోవును కూడా పెట్టాను. నేనైతే మా కృష్ణయ్య పూజ అయితే ఇలా చేసుకుంటున్నానండి. పువ్వులు అయితే ఎక్కువ ఉన్నాయి, అందుకని ఇంకా మందారం అన్నీ సోమవారి దగ్గర అయితే వేసుకున్నాను. మా కృష్ణాష్టమి పూజ. అలాగే ఒక సాంగ్ అయితే కృష్ణుడి దగ్గర అయితే పాడుకున్నానండి. దేవదేవ వాసుదేవ నమో పరంధామ, కరుణ చూపి కావుమయ భక్త మందారమా, నల్లనయ్య బ్రోవుమయ్య నీల మెగసేమా, వేదనలు తీర్చవయ గురువాయూరు దైవమా. శరణము కృష్ణ హరే శరణము కృష్ణ, శరణము కృష్ణ హరే శరణము కృష్ణ. వేడుకున్న ద్రౌపదిని ఆదరించి హరే నిండు సభల మానమును కాంచినావయ్యా, హరిని మగరి నుంచి గాంచి బ్రోచినావు, ప్రహ్లాద భక్తి మెచ్చుకున్న స్వామివి నీవు. శరణము కృష్ణ హరే శరణము కృష్ణ, శరణము కృష్ణ హరే శరణము కృష్ణ. గోపకులమునుద్ధరించి వెలసినావయ్యా, గోవర్ధన కోట ఎత్తి చూపినావయ్యా, గోపకులమునుద్ధరించి వెలసినావయ్యా, గోవర్ధన కోట ఎత్తి చూపినావయ్యా, మడుగులోన కాలకేయ గర్వమణిచి అభయమిచ్చి అండగా నిలిచినావయ్యా. శరణము కృష్ణ హరే శరణము కృష్ణ, శరణము కృష్ణ హరే శరణము కృష్ణ. దేవదేవ వాసుదేవ నమో పరంధామ, కరుణ చూపి కావుమయ భక్త మందారమా. ఈ పాటగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.